ముక్కంటిని దర్శించుకున్న ప్రముఖ తమిళ హాస్య నటుడు యోగిబాబు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దక్షిణ కాశీగా పేరు కాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి కాళహస్తీశ్వర స్వామి వారి దర్శనానికి కుటుంబ సమేతంగా బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు అభిషేక సేవలో పాల్గొన్న ప్రముఖ తమిళ హాస్య నటుడు యోగిబాబు వీరికి ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు కల్పించారు అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల గర్భాలయం నిర్వహించి అనంతరం శ్రీ గురు దక్షిణామూర్తి సన్నిధి వద్ద సాలవతో సత్కరించి తీర్థ ప్రసాదాలను వారికి అందజేస్తారు ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మధుబాబు నవీన్ తదితరులు పాల్గొన్నారు

ండి ఆ ఫినిష్ అన్న నేను తెస్తాన్నీ सर हो सर